అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి Vemuri travel private travel bus నిన్న కర్నూలుకి సమీపంలో ప్రమాదానికి గురై పంతొమ్మిది మంది చనిపోయినటువంటి వార్త నిన్న నుంచి అన్ని టీవీ ఛానల్స్ చెప్తా ఉన్నాయి. అన్ని వార్తాపత్రికలు ప్రధానాంశంగా ఇవాళ ఇచ్చాయి. అయితే ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది చూసినప్పుడు ఒక తొమ్మిది కారణాలు నాకు కనపడతా ఉన్నాయి. ఈ తొమ్మిది కారణాలను ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడంలో మీడియా ఛానల్స్ కానీ వార్తాపత్రికలు కానీ కొంత ఫెయిల్ అయ్యాయని నాకు అనిపిస్తూ ఉంది. అంటే ప్రాపర్గా ఒక తొమ్మిది కారణాలు నాకు కనపడుతున్నాయి. ఆ తొమ్మిది కారణాలు ఏంటి? ఈ తొమ్మిది కారణాలని కనుక రివ్యూ చేసుకోగలిగితే, మార్చుకోగలిగితే రేపటి రోజున ఇతర బస్సులు ఎక్కే ప్యాసింజర్స్ కొంత సేఫ్గా ఉంటారు. ఈ తొమ్మిది కారణాలని ఖచ్చితంగా అందరూ వినాలి, అన్ని ట్రావెల్స్ పాటించాలి. రవాణా శాఖ అధికారులు కూడా ఈ తొమ్మిది కారణాల పట్ల బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. దానికి నాకు తొమ్మిది కారణాలు కనపడతా ఉన్నాయి. ఈ తొమ్మిది కారణాల్లో మొదటి కారణం, ఈ బస్సు రిజిస్ట్రేషన్ జరిగింది డమన్ డయ్యూలో. ఎందుకు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే, మామూలుగా అయితే తెలంగాణలోనూ ఆంధ్రాలోనూ కర్ణాటకలోనూ రిజిస్ట్రేషన్ జరగాలి. ఈ మూడు రాష్ట్రాల మధ్య ఈ బస్సు తిరుగుతూ ఉంటుంది. తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి ఆంధ్ర మీదుగా కర్ణాటక బెంగళూరు వెళ్తుంది. ఈ మూడు చోట్ల ఎక్కడో చోట రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కానీ రిజిస్ట్రేషన్ ఎక్కడ జరిగింది? డమన్ డయ్యూలో జరిగింది. ఎందుకు అక్కడ జరిగింది? ఒకటి ట్యాక్స్ బెనిఫిట్స్ కోసం జరిగింది. రెండు ఏంటంటే ఇక్కడైతే సిట్టింగ్ బస్సుగా పర్మిషన్ ఇచ్చారు, అక్కడైతే స్లీపర్ బస్సుగా పర్మిషన్ ఇచ్చారు. స్లీపర్ బస్సుగా ఎట్ట పర్మిషన్ ఇచ్చారు? దీనికి అసలు సిట్టింగ్ బస్సును స్లీపర్ బస్సుగా ఎలా పర్మిషన్ ఇచ్చారు? దానికి ఆ సామర్థ్యం లేదు. స్లీపర్ బస్సుకు ఉండాల్సిన సామర్థ్యం ఈ బస్సుకు లేదు. కానీ స్లీపర్ బస్సుగా పర్మిషన్ ఇచ్చారు, సీటింగ్ సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశం ఇచ్చారు. దానికి ఏసీ పెట్టి డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఆ బస్సుని హైదరాబాద్ నుంచి బెంగళూరు మీదుగా నేషనల్ పర్మిట్ తెచ్చుకుని నడుపుతూ ఉన్నారు. నేషనల్ పర్మిట్ ఉంటే దే దేశంలో ఎక్కడైనా తిప్పుకోవచ్చు. ఎక్కడ రిజిస్ట్రేషన్ అయినా సరే దేశం మొత్తంలో ఎక్కడ అయినా తిప్పుకోవడానికి నేషనల్ పర్మిట్ ఇస్తారు. ఆ నేషనల్ పర్మిట్ తెచ్చుకొని ఈ బస్సుని హైదరాబాద్ నుంచి బెంగళూరు రెగ్యులర్గా ట్రావెల్ జరుగుతూ ఉంది. ఇది సిట్టింగ్ సామర్థ్యం ఉన్న బస్సే, కానీ స్లీపర్ బస్సుగా మార్చబడింది డమన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేయడం ఫలితంగా. ఇది మొదటి కారణం. రెండో కారణం, ఒక బస్సు డ్రైవర్కి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఈ బస్సు ప్రమాదానికి గురైన బస్సు నడుపుతున్నటువంటి డ్రైవర్కి లేవు. బస్సు డ్రైవర్ లైసెన్స్ కావాలి అంటే మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. ఎనిమిదో తరగతి పాస్ కావాలట. ఇతను టెన్త్ క్లాస్ చదివినట్టు దొంగ సర్టిఫికేట్ పెట్టి లైసెన్స్ తెచ్చుకున్నాడట. అది నిన్న తెలిసింది. అంటే మినిమం వెరిఫికేషన్ లేకుండా డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇచ్చారు? బస్సు లైసెన్స్ ఇవ్వటం అంటే, బస్సు డ్రైవర్గా లైసెన్స్ ఇవ్వటం అంటే ఒక నలభై మంది ప్రాణాలను అతని చేతిలో పెట్టడమే కదా. ఒక నలభై మంది ప్రాణాలు అతని చేతిలో పెట్టేటప్పుడు ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తారండి? దొంగ సర్టిఫికేట్తో ఒక లైసెన్స్ ఎలా పొందగలుగుతాడండి? ఎంత నిర్లక్ష్యం చూడండి రవాణా శాఖది. ఇది రెండో కారణం.
మూడో కారణం, ట్రావెల్స్ వాళ్ళు కనీసం కనీసం ట్రైనింగ్ కూడా డ్రైవర్కి ఇవ్వలేదు. ఒక ప్రమాదం జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలి, ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలి, ప్రమాదం నుంచి ప్రయాణికుల్ని ఎలా కాపాడాలి, మినిమం ట్రైనింగ్ లేదు. బస్ ఇంజన్లో మంటలు వస్తుంటేనంట తన దగ్గర ఉన్నటువంటి వాటర్ బాటిల్లోంచి వాటర్ పోస్తున్నాడట. ఒక పక్క పెద్ద వర్షం పడుతూ ఉంది, ఆ వర్షమే ఆ మంటని ఆపలేకపోతూ ఉంది. తనకాడున్న వాటర్ బాటిల్తో నీళ్ళు పోస్తే మంటలు ఆగుతాయండి? ఒక లీటర్ వాటర్ బాటిల్ నుంచి నీరు పోస్తే మంటలు ఆగుతాయా? చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు ఆగవు అని. మరి ఆ డ్రైవర్కి కామన్ సెన్స్ పనిచేయలేదంటే ఆ డ్రైవర్కి నిజంగానే కామన్ సెన్స్ పనిచేయలే. ఒక ప్రమాదం ఎదురైనప్పుడు అతను బ్లాంక్ అయిపోయాడు, అతనికి ఏం చేయాలో తెలియదు, అతనికి ట్రైనింగ్ లేదు. అతను బ్లాంక్ అయి కామన్ సెన్స్ పనిచేయక తన వాటర్ బాటిల్ నుంచి వాటర్ పోసి ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేశాడు. ఎంత జోక్ అండి ఇది. నిజానికి ఇంజన్లో మంటలు రావటం వల్ల అక్కడ వైర్ సిస్టమ్ మొత్తం కూడా పాడైపోయి డోర్స్ కూడా ఓపెన్ కాలేదట. డోర్స్ ఓపెన్ కానప్పుడు కనీసం సుత్తు ఉండాలి అతని దగ్గర, అది కూడా లేదు. అది కూడా చెప్తాను నాలుగో కారణం. అసలు వాస్తవానికి అగ్నిమాపక పరికరాలు మెయింటైన్ చేయాలి. అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎదుర్కోవటానికి అగ్నిమాపక పరికరాలు మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేయలేదు. రెండుసార్లు ఫైన్ వేశారట ఆ పరికరాలు లేవని చెప్పేసి. అయినా సరే ఆ ఫైను కట్టలేదు, ఆ పరికరాలు మెయింటైన్ చేయలేదు ఈ ట్రావెల్స్ వాళ్ళు. ఒకటి, డ్రైవర్కి కనీసం ట్రైనింగ్ ఇవ్వలేదు ప్రమాదం ఎదురైనప్పుడు ఎలా ఉండాలి అనేటువంటిది. ఇంకోటి, కనీసం అగ్నిమాపక పరికరాలు కూడా మెయింటైన్ చేయని పరిస్థితి. ప్రమాదం ఎదురైనప్పుడు కొంతసేపు ఏదో ట్రై చేశారు, డోరు తెరవటానికి అది ట్రై చేశారు, ఇక సాధ్యం కాదనుకున్నారు. కనీసం ప్రయాణికులను ఎలర్ట్ చేయకుండా, ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా ఎలా దింపాలి అన్నది కూడా ఆలోచించకుండా వాళ్ళ మానాన వాళ్ళు పారిపోయారు. డ్రైవర్ పారిపోయాడు, ఆ లక్ష్మయ్య అనేటువంటి వ్యక్తి. తర్వాత పోలీసులు పట్టుకున్నారు. సెకండ్ డ్రైవర్ ఏమో పోలీసులు పట్టుబడ్డాడు, అతనేమో వేరే రీజన్స్ చెప్తా ఉన్నాడు. ఆల్రెడీ మా బ మా బస్సుకి తగిలినటువంటి బైక్ ఆల్రెడీ రోడ్ యాక్సిడెంట్ చేసే ఉంది, రోడ్ యాక్సిడెంట్ జరిగే ఉంది, మా బస్సు వల్ల ఏం ప్రమాదం జరగలేదు దానికి, కాకపోతే మాకు ఆ బైక్ కనపడలేదు, దగ్గరకు వచ్చేసరికి సడన్ బ్రేక్ వేయలేక మేము ఆ బైక్ మీద నుంచే బస్సును పోనిచ్చాము, దానివల్ల ఆ బైకు మా బస్సు కింద ఇరక్కపోయింది, దానివల్ల ఆ పెట్రోల్ అదేదైతే ఉంటుందో దాని మూత ఊడి దానివల్ల మంటలు వచ్చాయి, ఆ మంటలు బస్సు ఇంజన్లోకి పాకాయి, ఇలా ఏదో కొంత చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు పోలీస్ ఎంక్వైరీ కొంత డిఫరెంట్గా ఏర్పడతా ఉంది. ఆ బైక్ను కూడా గుద్దింది వీళ్ళే, ఈ బస్సే అని చెప్పేసి ఈరోజు వినపడతా ఉంది. అంటే బస్సు డ్రైవర్లకి మినిమం కామన్ సెన్స్ లేదు, ట్రైనింగ్ లేదు, దొంగ సర్టిఫికేట్తో లైసెన్స్ ఇచ్చారు. ఇది తర్వాత ఐదో రీజన్. ఇప్పుడు మూడు రాష్ట్రాల నుంచి ఆ బస్సు పోతూ ఉంటుందండి. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, కర్ణాటక వరకు వెళ్తుంది, బెంగళూరు వరకు వెళ్ళింది. ఈ మూడు రాష్ట్రాల్లో రవాణా శాఖ అధికారులు ఎప్పుడు కూడా ఆ బస్సుని ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా చెకింగ్ చేసి దాని దగ్గర ఆ బస్సులో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయా లేదా, సదుపాయాలు ఉన్నాయా లేవా, వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతున్నారా లేదా, దాని మీద ఉన్న చలానాలు ఎంత, ఇవన్నీ తెలుసుకొని దాన్ని సీజ్ చేసే ప్రయత్నం ఎందుకని చేయలేదు? ఇవాళ మనం రోడ్డు మీద పోతా ఉంటే మనం బైక్ ఆపి నీకు ఇన్సూరెన్స్ ఉందా, ఆర్సీ ఉందా, అన్నీ చెక్ చేసుకొని, లేకపోతే బండిని పోలీస్ స్టేషన్కి పంపించేసి ఫైన్ కట్టి బండిని తీసుకొచ్చుకో అంటారు కదా. మరి బస్సు విషయంలో ఎందుకు అలా జరగలేదు? ఇన్ని సంవత్సరాలుగా ఆ బస్సు ఎలా ట్రావెల్ చేయగలుగుతుంది? చలానాలు ఉన్నాయి, అగ్నిమాపక పరికరాల మెయింటెనెన్స్ లేదు, అసలు స్లీపర్ క్లాసు మెయింటెనెన్స్ లేదు దాని దగ్గర, ఆ బస్సు దగ్గర. కానీ ఆ బస్సు కొన్ని సంవత్సరాలుగా రోడ్ల మీద నడుస్తూ ఉంది. అంటే రవాణా శాఖ అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు కదులుతారు. ఇక ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఇంకో పదిహేను రోజులు అడావుడి చేస్తారు, బస్సులు సీజ్ చేస్తారు, అన్నీ చేస్తారు. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మా ఊరి శరా మా ఊరి అంతా కూడా అంతా శరా మా ఊరే. ఇది ఐదో కారణంగా కనపడుతుంది. ఇక ఆరో కారణం వచ్చేసి నిజానికి బైక్ని బస్సు ఢీ కొట్టిందండి. శివశంకర్ అనేటువంటి ఒక వ్యక్తి అతనేదో తన పని కోసం ఆ టైంలో బైక్ మీద వెళుతున్నాడట. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అదేదో గ్రానైట్ పరిశ్రమలో పనిచేస్తాడంట. ఆ టైంలోనే రెగ్యులర్గా డ్యూటీకి వెళ్తాడట. డోన్ వెళుతున్నాడట. వెళ్ళే క్రమంలో ఆ బైక్ని బస్సు ఢీ కొట్టింది. అతని పేరు శివశంకరు. ఆ ఢీ కొట్టింది, అతనేమో రోడ్డు మీద పడిపోయి చనిపోయాడు. చనిపోతే ఆ బైకు బస్సు కిందకి, ఇంజన్ కిందకి వెళ్ళిపోయింది. బస్సును వెంటనే ఆపాలిగా. ఆ యాక్సిడెంట్ మంది కాదు అని చెప్పుకునే దానికోసం బస్సుని ఇంకా ముందుకు పోనిచ్చాడు, వేగంగా ముందుకు పోనిచ్చాడు. అప్పటికున్నటువంటి వేగం కన్నా ఇంకా వేగాన్ని పెంచారు. దాదాపు ఒక రెండు వందల మీటర్ల వరకు ఆ బైక్ని లాక్కుంటూనే బస్సు వెళ్ళిపోయింది. దాని ఫలితంగానే ఆ బైక్లోని పెట్రోల్ లీక్ కావటం, మంటలు రావటం అన్నీ జరిగిపోయినాయి. అంటే వెంటనే కనుక ఆ బస్సుని నిలుపుదల చేసి ప్రయాణికులందరినీ దింపి ఏం జరిగిందో కనుక చెక్ చేసుకొని ఉంటే మంటలు రాకపోవు, ప్రమాదం జరగకపోవు. ఆ బైక్ని ఈడ్చుకొని పోకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా మంటలు రావటం అనేది వచ్చేది కాదు, ఆ పాయింట్ వచ్చేది కాదు. ఇంకా ఏడో కారణం వచ్చేసి ఇవన్నీ చాలదన్నట్టు ఒక వందల కొద్ది సెల్ ఫోన్లు, సార్ రెండు వందలు అని కొంతమంది రెండు వందల యాభై వరకు సెల్ ఫోన్లు ఉన్నాయంటారు, కొంతమంది నాలుగు వందల వరకు ఉన్నాయంటారు. కరెక్ట్గా తెలీదు, అన్నీ ఖాళీ బుడదైపోయినాయి కాబట్టి కరెక్ట్గా తెలియదు. కానీ అన్ని సెల్ ఫోన్లు క్యారీ, అంటే కొత్త సెల్ ఫోన్లు క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారట. ఇది ఇది ఎలా సాధ్యం అసలు? ఏం బస్సు? హ్యూమన్ ట్రాన్స్పోర్ట్ బస్సు, సరుకు రవాణా బస్సు కాదు ఇది, సరుకు రవాణా బస్ కాదు. అన్ని మొబైల్ ఎలా క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు? ఎందుకు దాన్ని అలో చేశారు? మనుషులకి కూడా చాలా పరిమితి ఉంటుంది. లగేజ్కి ఇంత, ఒక మనిషికి ఇంత లగేజ్ తీసుకెళ్ళాలని పర్మిషన్ ఉంటుంది మామూలుగా. అంటే అందరూ చూసి చూడనట్టు పోతారులే కానీ మనుషుల లగేజ్కే పరిమితి ఉంటుంది. కానీ అలాంటిది మొబైల్ ఫోన్లు ఆ లగేజ్ ఎలా క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు అన్ని మొబైల్స్ పేలిపోయాయి. ఆ పేలిపోవటం కూడా ప్రమాదం పెరగటానికి కారణమైంది. ఒక మొబైల్ పేలిపోతేనే, ఒక ఛార్జర్ పేలిపోతేనే ఆ పక్కన ఉన్న వాళ్ళకి గాయాలు అవుతాయి. అలాంటిది ఒక్కసారిగా వందల కొద్ది మొబైల్స్ పేలిపోతే ఎంత పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తాయి చెప్పండి. కిందన ఇంజన్ నుంచి వచ్చిన మంటల ప్రభావానికి మొబైల్ ఫోన్లన్నీ ఒక్కసారిగా పేలిపోయినాయి. అది కూడా వందల కొద్ది మొబైల్స్ పేలిపోయినాయి. పేలిపోవటం ఫలితంగా మంటలు పెరిగాయి. పంతొమ్మిది మంది చనిపోవటానికి ఇది ఒక పెద్ద కారణం.
ఇదంతా కానట్టు ఒక చిన్న గ్యాస్ సిలిండర్ కూడా మెయింటైన్ చేస్తున్నారట. అదే ఎలా ట్రావెల్ క్యారీ చేసుకుని వెళ్తున్నారని అర్థం కావట్లేదు. బస్సుల్లోకి ట్రైన్లలోకి గ్యాస్ సిలిండర్స్ అలౌ చేయరు. ఫ్లైట్లలో ఎలాగో ఎలా చేయరు, ఫ్లైట్లలోనే కాదు, బస్సుల్లో కానీ ట్రైన్లలో కానీ గ్యాస్ సిలిండర్కి పర్మిషన్ ఇవ్వరు. కానీ చిన్న సైజు గ్యాస్ సిలిండర్ని వాళ్ళు క్యారీ చేసుకుని తీసుకెళ్తున్నారట. అది కూడా పేలిపోయింది. ఇక గ్యాస్ పేలిన తర్వాత ఇంకేమైనా ఉంటుందండి? మొత్తం బూడిద తప్ప. ఇది కూడా ఒక కారణం, ఇది కూడా ఒక కారణం. కనీసం కనీసం సుత్తి లేదండి వీళ్ళ దగ్గర. ఎనిమిదో కారణం, కనీసం సుత్తి లేదు. సుత్తి ఉండి ఆ ఏది ఏసీ డోర్ల కోసం అవి దాదాపు చాలా గట్టిగా ఉండే డోర్లు, చేతులతో పగలగొడితే పగిలే డోర్లు కావవి అద్దాలు. ఎందుకంటే మెయిన్ డోర్స్ ఓపెన్ కావట్లేదు కదా వైర్ సిస్టమ్ వల్ల. వైర్ సిస్టమ్ కాలిపోయింది, మెయిన్ డోర్స్ ఓపెన్ కావట్లేదు. ఆ డ్రైవర్ డోర్ ఒకటి పగలగొట్టుకుని కొంతమంది ఆ డోర్ నుంచి పోతున్నారు. మిగతా డోర్లు పగలగొడదామంటే, అంటే మిగతా అద్దాలు పగలగొడదామంటే అంత ఈజీగా పగలవు. కనీసం సుత్తి లేదు బస్సులో. పైగా డ్రైవర్ దిగిన వాళ్ళన్నా ఒక బయట రాళ్ళు తీసుకొని వచ్చేసి పగ అద్దాలు పగలగొట్టి ప్రయాణికులు సేవ్ చేద్దాం అనుకున్నారు, అది చేయలేదు. అక్కడ పాపం కుర్రోడట కారు మీద కారుతో పోతున్నారట, ఫ్రెండ్స్తో కలిసి పోతున్నారట కొంతమంది కుర్రవాళ్ళు. తమ కారు ఆపి ఇక్కడ బస్సు తగలబడుతుందని చెప్పేసి వాళ్ళ హడావుడిగా ఆ రోడ్డు పక్కన ఉన్న రాయి తీసుకొని కొన్ని అద్దాలు బాలు కూడా దాదాపు పది మంది సేవ్ చేశారట. వాళ్ళు కనుక సేవ్ చేయకపోతే ఆ పది మంది కూడా మంటల్లో చనిపోయేవాళ్ళు. ఆ పిల్లగాళ్ళకు ఉన్న కామన్ సెన్స్, ఆ పిల్లగాళ్ళకు ఉన్న కామన్ సెన్స్ అక్కడ ఉన్నటువంటి డ్రైవర్లకు లేదు. కనీసం అక్కడ సుత్తిని కూడా మెయింటైన్ చేయలేదు. బయట నుంచి రాళ్లతో అద్దాలు పగలగొట్టడం ఫలితంగా పది మంది సేవ్ అయ్యారు. ఎంత నిర్లక్ష్యం చూడండి. అణు అణువున నిర్లక్ష్యం కనపడుతుంది, అణు అణువున నిర్లక్ష్యం కనపడుతుంది. లైసెన్సు తప్పుడిచ్చారు, కనీసం చెకింగ్ లేదు, స్లీపర్ క్లాసు క్వాలిటీస్ లేవు. ఏమో గ్యాస్ సిలిండర్ మెయింటైన్ చేస్తారు, క్యారీ చేసుకుని వెళ్ళిపోతారు, సెల్ ఫోన్లు క్యారీ చేసుకుని తీసుకెళ్తారు. తొమ్మిదో కారణం చాలా దారుణం అండి, చాలా దారుణం. తొమ్మిదో కారణం ఏంటంటే, సరే అక్కడ డోర్లు ఓపెన్ కావట్లేదు, అక్కడ యాక్సిడెంట్ అయింది, మంటలు వస్తున్నాయి, అప్పుడప్పుడే మంటలు చిన్నగా వ్యాపించడం స్టార్ట్ అయింది. ప్రయాణికులు అందరినీ కనుక అలర్ట్ చేసేయగలిగే పరిస్థితి ఉండి కూడా ఒక ఐదు నిమిషాల టైం వ్యవధి. ఏది నేను ఇందాక చెప్పినట్టు తమ వాటర్ బాటిల్లో వాటర్ తీసేసి ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేసే పనేదో ప్రయాణికులు అందరినీ అలర్ట్ చేసి వాళ్ళని కనుక దింపటానికి రకరకాల ప్రయత్నాలు కనుక చేసి ఉండి ఉంటే ప్రమాదంలో పంతొమ్మిది మంది చనిపోయేవాళ్ళు కాదు. మహా అంటే ఈ పంతొమ్మిది తొమ్మిది అయ్యేదో ఇంకొద్దిగా తగ్గేదో సంఖ్య. అందరు ప్రయాణికుల్ని ఐదు నిమిషాల క్రమంలో దింపటానికి ప్రయత్నాలు కనుక జరిగి ఉండి ఉంటే, ఎందుకంటే చాలామంది నిద్రలో ఉన్నారు, అసలు ఏం జరుగుతుందన్న విషయం చాలామంది తెలియదు.
ఎవరు ఇస్తారు చెప్పండి ప్రమాదం? ప్రయాణికులు తమ నిద్రలో తాము ఉన్నారు. కానీ దాదాపు ఒక ఐదు నిమిషాల టైం ల్యాగ్ జరిగింది. ఆ ల్యాగ్ ఫలితంగా మంటలు పెద్ద ఎత్తున వ్యాపించాయి. దానికి తోడు మొబైల్ ఫోన్స్ పేలిపోయాయి. దానికి తోడు గ్యాస్ సిలిండర్ పేలిపోయింది. ఒకదానికొకటి తోడైనటువంటి నిర్లక్ష్యం దాదాపు పంతొమ్మిది మందిని చంపేశాయి. ఈ తొమ్మిది కారణాలను మీకు ఎలా అనిపిస్తున్నాయి? ముందు ప్రమాదం జరిగినప్పుడు ఎలా ప్రవర్తించాలి? ప్రమాదం జరగకుండా ఎలా కాపాడాలి? ప్రమాదం జరిగినప్పుడు అసలు ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thank you so much.